నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ సిటీలో లో బడ్జెట్లో ఉన్నటువంటి ఒక G+1 హౌస్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క హౌస్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి విజయవాడ సిటీలో ఉన్నటువంటి కండ్రిక ఏరియాలో 48 గజాల్లో కట్టినటువంటి ఈ యొక్క హౌస్ G+1 అండి. ఇక్కడ G+1 12 36 కొలతలతోటి G+1 house మనకి వెస్ట్ ఫేస్తో కట్టారు. ఈ యొక్క హౌస్ ఇంటి ముందు మనకి 30 అడుగుల రోడ్డు ఉంది. అలాగే ఇది మనకి ప్లాన్ ఉంది, లోన్ వస్తుంది, లోన్ అవైలబిలిటీ ఉంది. ఇక్కడ మనం లోన్ పెట్టి పర్చేజ్ చేసుకునే అవకాశం ఉంది. ఇది లో కాస్ట్లో తక్కువ రేట్లో ఉన్నటువంటి ఈ యొక్క హౌస్ మనకి బస్సు రూట్కి కూడా దగ్గరగా ఉంటుందండి. బస్సు రూట్కి కూడా చాలా అతి దగ్గరగా ఉంటుంది. ఇక్కడ మనకి కండ్రిక ఏరియాలో ఉన్నటువంటి ఈ G+1 house మనకి రెడీగా ఆక్యుపైకి సేల్కు ఉందండి. ఈ యొక్క హౌస్ మనకి కొత్తగా వచ్చినటువంటి కండ్రిక డీమార్ట్కి దగ్గరలో ఉంటుంది. అలాగే మనకి బస్సు రూట్కి కూడా వాకబుల్ డిస్టెన్స్తో దగ్గరగా ఉంటుందండి. ఈ యొక్క హౌస్ G+1 house అండి. మనకి రెంటల్ పర్పస్ కూడా బాగుంటుందండి. మనకి మినిమం 12 నుంచి 15 వేల రూపాయల రెంట్లు వచ్చే అవకాశం ఉందండి. మనకి ఇక్కడ 48 గజాల్లో కట్టినటువంటి ఈ యొక్క G+1 house మనకి 33 లక్షల రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. అలాగే ఇలాంటి లో బడ్జెట్ హౌసెస్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి ఈ యొక్క హౌసు మంచి రీచ్గా ఉంటుందండి. ఇది మనకి నున్న నూజివీడు హైవే రోడ్డుకి కూడా అతి దగ్గరగా ఉంటుంది. ఇక్కడ మనకి ఈ ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క హౌస్ ముందు 30 అడుగుల రోడ్డు అండి, వెస్ట్ ఫేస్ అండి. ఇక్కడ మనకి G+1 మంచి రెంటల్ పర్పస్, లో బడ్జెట్, 33 లక్షల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. బస్సు రూట్ కూడా దగ్గరగా ఉండేటువంటి ఈ యొక్క హౌసు మనకి అన్ని సౌకర్యాలతో ఉందండి.
ఇది తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. ఇలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి లో బడ్జెట్ హౌసెస్ కోసం ఎదురు చూస్తున్నటువంటి కస్టమర్స్ కోసం ఇలాంటి మనకి లో బడ్జెట్ హౌసెస్ దొరకడం చాలా కష్టం. తప్పనిసరిగా ఈ యొక్క హౌస్ని వినియోగించుకోండి. Thank you అండి. Thank you very much అండి.